ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, దేవుడు కానీ కలలో కనిపిస్తే ఏమవుతుంది, దానికి ఏమన్నా మనకు సంకేతాలుగా ఏమన్నా తెలియజేయబడుతుందా అనే విషయం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching. ప్రతి ఒక్కరూ కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటారు. అయితే దేవుడు కలలో కనిపిస్తే కొన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి, కొన్ని రకాల నష్టాలు ఉంటాయి. మరి దేవుడు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది, అది ఏవైనా మనకు గుర్తులా సంకేతాలా అనే సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. దేవుడు కలలో గాని వస్తే మనకు మంచి శుభ పరిమాణం. దేవుడు గాని కలలో గాని వచ్చాడు అనుకోండి, ముందుగా మనం నమ్మవలసింది మంచికి శుభ పరిమాణంగా నమ్మాలి. మీరు కొన్ని విషయాలపై పూర్తిగా నమ్మకం కోల్పోయి ఉంటారు. అయితే దేవుడు గాని కలలో కనిపిస్తే మీకు జరగనున్న పనులు మొత్తం కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. దేవుడు గాని కలలో కనిపిస్తే మీకు ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ వచ్చినట్లు. మీరు ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకోవడంలో సతమతం అవుతుంటే మీ అంతరంగాన్నే నమ్మండి అని మీకు దేవుడి సందేశం ఇచ్చాడు అనుకోవచ్చు. మీ అంతరాత్మ ఎలా చెబితే అలా చేయండి అని అర్థం. దేవుడు కలలో కనిపిస్తే మీకు ఆయన ఆశీస్సులు బాగా ఉన్నట్లు అర్థం. మీపై, మీ కుటుంబంపై దేవుడి కరుణ ఉన్నట్లు లెక్క. మీరు కష్టాల్లో ఉంటే త్వరలో వాటి నుంచి బయటపడతారని అర్థం. దేవుడు కలలో కనబడితే అన్ని ప్రతి సానుకూల పరిస్థితులు ఉన్నట్లు అర్థం కాదు. దేవుడికి మీపై కోపం వచ్చినట్లు కూడా అర్థం. మీరు ఆయనకు మొక్కుకొని మొక్కు తీర్చుకోకపోతే కూడా ఆయన మీకు గుర్తు తెచ్చాడు అని అనుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి ఇది చాలా సింపుల్గా దేవుడు కలలో కనిపిస్తే మంచి జరుగుతుంది, అలాగే చెడు కూడా జరుగుతుంది. అంటే కోపంతో ఉన్నట్లు కూడా మనం అర్థం చేసుకోవాలి. అయితే అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ దేవుడి కలలో కనిపిస్తే మటుకు మనకు మేలే ఎక్కువ కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తన మొక్కులు అయితే ఏవైతే ఉన్నావో అవి తీర్చుకోండి అని కూడా చెప్పడానికి సంకేతం కూడా దేవుడు వస్తాడు. కాబట్టి దేవుడి కలలో కనిపిస్తే భయపడవలసిన అవసరం లేదు. ఆయన్ను మనం సంతోషపెడితే ఆయన మనల్ని ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. సో మీరు ఆయన మొక్కు తీర్చుకుంటే మరి ఆయన మనపైన ఉండే కోపం కూడా పోతుంది. కాబట్టి మంచి సంకేతమే కానీ చెడు సంకేతం అని అనుకోవడానికైతే లేదు. Thank you, thank you for watching.